Mega daughter Niharika Konidela గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన ఏకైక హీరోయిన్ గా నిహారికకు ఒక మంచి రికార్డు ఉంది. మెగా బ్రదర్ నాగబాబు వారసురాలిగా ఒక మనసు సినిమాతో టాలీవుడ్ కు పరిచయమైన నిహారిక మొదటి సినిమాతోనే పరాజయాన్ని అందుకున్నారు. నటన పరంగా కూడా మెగా డాటర్ కు అంత మంచి మార్కులు పడలేదు. ఆ తరువాత అడపాదడపా సినిమాల్లో కనిపించినా మార్పు లేకుండా పోయింది. ఆమె మెగా కుటుంబంకు పెళ్లి చేసుకుంది. చైతన్య జొన్నలగడ్డతో నిహారిక వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. అయితే ఆ పెళ్లి తర్వాత మూన్నాళ్ల ముచ్చటగా మారింది. పెళ్లైన రెండేళ్లకే వారి మధ్య విభేదాలు చివరికి విడాకుల వరకు వచ్చాయి. మూడేళ్లకే వారు విడాకులు తీసుకుని విడిపోయారు. ఇక విడాకుల అనంతరం నిహారిక మరోసారి తన లక్ను పరీక్షించుకోవడానికి ఇండస్ట్రీలోకి రీ ఎంట్రీ ఇచ్చింది. ఈసారి నటిగానే కాకుండా నిర్మాతగా కూడా మారింది. రెండు పడవల మీద ప్రయాణం సాగిస్తూ ప్రస్తుతానికి సాఫీగానే సాగుతోంది. ఇక నిహారిక రెండో పెళ్లి గురించి గత కొన్ని రోజులుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఈ మధ్యనే నాగబాబు సైతం నిహారిక రెండో పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగానే ఉందని చెప్పుకొచ్చాడు. అంటే ఇప్పటికే నిహారిక పెళ్లి ఫిక్స్ అయినట్లు వార్తలు వినిపిస్తున్నాయి. మొదటిసారిగా పెద్దలను కుదిర్చిన పెళ్లి కాదని, నిహారికకే ప్రేమించి పెళ్లి చేసుకోబోతోందని అంటున్నారు. ఇక ఇంకో పక్క నిహారిక కన్ఫ్యూజన్ మైండ్తో ఉందని, ఇప్పుడప్పుడే పెళ్లి వద్దంటుందని, అందుకే మెగా ఫ్యామిలీ కూడా పెళ్లికి ఆలస్యం చేస్తోందని వార్తలు వస్తున్నాయి.